వీధిలో కూర్చుంది సరోజిని. వేసవి సాయంత్రం. అప్పటిదాకా ఉక్కపోతతో ఉక్కిపోయిన ప్రాణాలు ఇన్ని నీళ్లు పోసుకుని అట్టల్లా పౌడర్లద్దుకుని సినిమాలకనో షికార్లకనో వీధిన పడ్డారు. సముద్రపు గాలి నగరానికి వేవన్లు వీస్తున్న చల్లని సమయం. వచ్చిపోయేవాళ్లని చూస్తుండగా హేమంత్ అక్క రాజేశ్వరి ఎవరినో వెంటేసుకుని రావడం గమనించింది. చూడగానే ఆమె గ్రహించేసింది. వాళ్ళు గంధపు అడ్డబొట్లు, చీరకట్టు, లూజు జుట్టుముడులు, మలయాళీలా ఉన్నారు. ఒకరు తల్లి, మరొకరు పిల్ల. మనుషులు మాత్రం అవసరం లేకపోయినా విరుచుకుని ఎగిరెగిరి నడుస్తున్నారు. దగ్గరికి రాగానే, ఎవరే ఈ గజల గుర్రాలు అంది రాజేశ్వరితో. చెప్పాను కదా, వసుంధరత్త కూతురు నాగిని అంది. ఆహా, ఎప్పుడన్నా చూస్తే కదా, ఏంటి సడన్ గా ఈ నేలకొచ్చారు అంది వాళ్ళని ఎగాదిగా చూస్తూ. దేముండు కలిపేంది ఎప్పుడునో అప్పుడే కదా కలిసేది అంటూ వసుంధర యాసగా రాగం తీసినట్లు చెప్పింది. ఏంటే మీ అత్త మాట్లాడమంటే పాటలు పాడుతుంది అంది సరోజిని మొహం మీదే. వసుంధరకి సరోజిని చొరకలు అర్థం కాక అలానే చూస్తూ నిలబడింది. దీని పేరు నాగినియా, బాగానే పెట్టారు పేరు. రోడ్డంతా పాములానే మెలికలు తిరుగుతూ నడుస్తోంది. దీన్నేనా హేమంత్ మెడలో వేయాలనుకుంటున్నారు అంది నాగిని పరిశీలనగా చూస్తూ. ఊరుకో అత్త, వాళ్ళకి అర్థమవుతుందేమో అంది రాజేశ్వరి సైగ చేస్తూ. సంబడం, నేనేమన్నా చాటుగంటున్నానా? అర్థం కావాలనే కదా. సరే, ఎక్కడిదాకా? గుడికా అంది సరోజిని. లేదు, బీచ్కి అంది రాజేశ్వరి. కేరళలో సముద్రానికి కొదవచ్చిందా? మళ్ళీ ఇక్కడ కూడా బయలుదేరారు. సరే వెళ్ళండి అంది సరోజిని. వాళ్ళు వెళుతుంటే వాళ్ళనే గమనించసాగింది. ఆ పిల్ల మెలికలు తిరుగుతూ లేని వయ్యారాలు నటిస్తూ వెళుతుంటే సరోజినికి హేమంత్ గుర్తొచ్చాడు. చూడ్డానికి తెల్లగానే ఉంది గాని మొహమంతా వంకరలే. ఆ లిప్స్టిక్కులు, బుగ్గల రంగులు హేమంత్ భరించగలడా? చమ్కీలు, సెంట్లు అద్ది వాజులో పెట్టిన కాగితం పువ్వులా ఉంది. వెంటనే వరూధిని గుర్తొచ్చింది. అయ్యో మా ఐదారు పిల్ల, నీ దారంతా ముళ్లే అనుకుంది బాధగా. హేమంత్ ఎలా గెలుస్తాడో, తండ్రిని ఎదిరించి నిలబడగలడా? ముసలాడు అసాధ్యుడు. వాడి బుర్రలో ఏ ఆలోచన వస్తుందో చెప్పలేం. బ్రతికినన్నాళ్లు పెళ్ళాన్ని నంజుకుతున్నాడు. నీటికావి లుంగి కట్టుకుని చొక్కా లేకుండానే మూడొంతుల జీవితం గడిపేశాడు. ఏ పెళ్లి సంబంధం నాడో, పెళ్లినాడో, స్వతంత్ర దినం రోజో జెండాలు అతని ఒంటి మీద చొక్కా గాలికి ఊగుతున్నట్లు వేలాడేది. బావా, నువ్వు ఎన్టీ రామారావు అనుకున్నాను, సినిమాల్లో ప్రయత్నించకూడదు. రామారావు ఇట్టే పడిపోతాడు, జెండా మీద కపిరాజులా తెగ నీలగొచ్చు నువ్వు అనేది. నిజంగా రామారావు అయిపోయినట్లుగా బొక్కి బుగ్గల నిండా నవ్వు దాచుకుని ఛే నోర్మి అనేవాడు కోపం నటిస్తూ. హేమంత్ తల్లి తన వైపు చూసి ఏమీ అనద్దు అన్నట్లుగా సైగ చేసేది. ఏ మాటంటే ఆ మాట అంటాడే, నిన్ను అవమానపరిస్తే నాకు బాధ కదా అని చెప్పేది చాటుగా. నిజమే, వాడి నాలుక నిండా తుమ్మముళ్లే, మాట మర్యాద లేదు, ప్రేమ లేదు. ఎలా కోపరం చేసిందో ఆ ఇల్లాలు, తలుచుకుంటే దుఃఖం వస్తుంది. ఆ కథ ముగిసింది అనుకునే లోపున ఈ రాహు హేమంత్ జీవితంలోకి ప్రవేశిస్తున్నాడనే చింత ఎక్కువైపోయింది సరోజినికి. అతనికి ఈ సంగతి చెప్పి ముందే జాగ్రత్త పడమనాలి, ఫోన్ చేస్తే బాగుండు అనుకుంటూ జారిపోయిన జుట్టు ముడేసుకుంటూ లోనికి నడిచింది సరోజిని.
చక్రవర్తి తూలుతూ సెక్షన్లోకొచ్చాడు. సెక్షన్ అంతా ఒక్కసారిగా గుప్పున లిక్కర్ వాసనొచ్చి అందరూ తలెత్తి అసహనంగా చూశారు. ఎవరు నువ్వు, ఎవరు నువ్వు అంటూ వసంత అడ్డుకోబోయింది. చక్రవర్తి కోపంగా వసంతని తోసినంత పనిచేసి ఆడెక్కడా అన్నాడు. ముకుందం కొంచెం తెలివితేటలుగా లేచి నిలబడి, ఎవరండి మీరు, ఏం కావాలి అన్నాడు గొంతులో ఎక్కడలేని సౌమ్యత కొంతెచ్చుకుని. వాడే, వాడి పేరేంటి? ఆ రమేష్, రమేష్, రమేష్ అన్నాడు నత్తుతూ. ముకుందం అతని వాలకం చూశాడు. మాసిన చొక్కా, దానిమీద జరదా తిన్న డాగులు, చాలా పక్కా తాగుబోతుని అర్థమవుతోంది. అతన్ని కంట్రోల్ చేయాలని ప్రయత్నించడం వృధా అని రమేష్ బాబు చాంబర్ వైపు చూపించాడు. చక్రవర్తి తూలుకుంటూ రమేష్ బాబు గదిలోకెళ్ళి గుడ్ మార్నింగ్ బాస్ అన్నాడు కుర్చీ సరున లాక్కుని కూర్చుంటూ. రమేష్ బాబు అతన్ని చూసి ఉలిక్కిపడ్డాడు. ఏటి ఏంటిలా వచ్చేసావు, వెళ్ళిపో అన్నాడు కంగారుగా. వెళతాన్లే, నువ్వెంత తొందరగా పని జరిపిస్తే అంత తొందరగా అన్నాడు చక్రవర్తి గారపళ్ళు బయటపెట్టి నవ్వుతూ. పనేంటి, ఇది ఆఫీసు, ఐసే గెటౌట్ అన్నాడు రమేష్ అసహనంగా. బదులుగా టేబుల్ మీదున్న టేబుల్ వెయిట్ ని గట్టిగా ఎత్తి టేబుల్ మీద కొడుతూ, తెలుసులేవయ్యా, నేను కూడా ఇంజనీర్గా చేస్తూనే డిస్మిస్ అయ్యాను. ఏంటా ఫైలు? ఓహో ఆర్బిట్రేషనా? ఇలాంటి కేసుల్లో బాగా గిడుతుంది కదా. ఆ ఒంగోలు కాంట్రాక్టర్ గాడు ఈ కేసులోనే నన్ను ఇరికించి సస్పెండ్ చేయించాడు, జాగ్రత్త మరి అన్నాడు. రమేష్ బాబుకి పిచ్చెక్కిపోతోంది. ఒక పిచ్చివాణ్ణి భరించొచ్చు, ఒక వ్యసనపరుని కూడా భరించొచ్చు, ఒక మేధావైన పిచ్చివాణ్ణి భరించలేం. వాడికి 10 తలల తెలివి ఉంటుంది, కానీ హృదయం ఉండదు. ఇప్పుడు ఆ హృదయం లేని మెదళ్లే ప్రపంచాన్ని నాశనం చేస్తున్నాయి. సరే ఎందుకొచ్చావు అన్నాడు తగ్గిపోతూ. చక్రవర్తి ఎందుకొస్తాడు? డబ్బు కావాలి, I want money అన్నాడు పేపర్ వెయిట్ గిరగిరా తిప్పుతూ. డబ్బా నా దగ్గర ఎక్కడది, నన్ను అడుగుతావేంటి అన్నాడు అసహనంగా. బదులుగా పకపకా నవ్వాడు చక్రవర్తి. ఏం పాపం, ఇంకా ఏ కాంట్రాక్టరు రాలేదా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇదిగో నా ఖర్చులకని తెచ్చుకున్నాను, ఈ 500 ఉంచు అంటూ జేబులోని 500 నోటు ఇవ్వబోయాడు రమేష్ బాబు. ఛే అంటూ విసిరి కొట్టాడు చక్రవర్తి. చక్రవర్తి నోరు తెరిచి అడిగాడంటే 10,000కి తగ్గడు సింహం. ఏంటనుకుంటున్నావు తీ. రమేష్ బాబు కళ్ళు బయటికి పూడ్చుకొచ్చినంత పని అయింది. ఏంటి 10,000 సంపాదిస్తే తెలుస్తుంది, నా దగ్గర లేవు అన్నాడు కోపంగా. లేకపోతే అడుక్కు నువ్వు. అప్పుడే చీఫ్ ఇంజనీర్ దగ్గర నుండి ఫైల్ తీసుకుని లోనికి రాబోయిన హేమంత్ అక్కడి వాతావరణం చూసి టక్కున స్వింగ్ డోర్ పట్టుకుని నిలబడిపోయాడు. చక్రవర్తి అతని వైపు చూశాడు. కాసేపు ఆగిరా హేమంత్ అన్నాడు. హేమంత్ తల పంకించి చక్రవర్తిని ఆశ్చర్యంగా చూస్తూ వెళ్ళిపోయాడు. ఆ వచ్చింది ఎవరో తెలుసా?
రమేష్ బాబు చక్రవర్తి వంక వెటకారంగా చూస్తూ అడిగాడు. ఎవడైతే నాకేంటి, డబ్బు తీ. తాగి 4 గంటలు దాటింది, పిచ్చెక్కిపోతుంది అన్నాడు అసహనంగా. అలా అంటే ఎలా? తెలుసుకోవాల్సిన వ్యక్తి మీ ఆవిడ బాయ్ ఫ్రెండ్. ఆ మాట విని చక్రవర్తి నొసలు కోపంతో ముడుచుకుంది. ఆ వెంటనే సర్దుకుంటూ డబ్బు సంగతి చూడు అన్నాడు కోపంగా. వాణ్ణెళ్ళడుగు. రై రమేష్, నాటకాలాడుకు. ఎంత తాగినా ఈ చక్రవర్తి గాడికి బుర్ర పనిచేస్తూనే ఉంటుంది. నువ్వు నన్నెందుకు పని కట్టుకుని లాడ్జికి పిలిచావో నాకు తెలియదనుకుంటున్నావా? ఈడంటే నీకేదో ద్వేషం, నా ద్వారా నీ కక్ష తీర్చుకోవాలనుకుంటున్నావు. నీ పప్పులు నా దగ్గర ఉడకవు. నా కోసం నేను ఏమన్నా చేస్తానురా, నీకోసం కాదు. మర్యాదగా డబ్బులి అంటూ గొంతు పెంచాడు చక్రవర్తి. రమేష్ ఇక శృతి మించుతోందని గ్రహించి బజర్ నొక్కాడు. వసంతొచ్చి నిలబడింది. వెళ్ళి పద్మనడిగి 5,000 తే అన్నాడు. ఐదేంటి, 10, అక్షరాల 10,000 అన్నాడు చక్రవర్తి రెండు చేతులకున్న 10 వేళ్లని చూపిస్తూ. ఉండవు బాస్, రేపు లాడ్జికి రా ఇస్తాను అన్నాడు రమేష్ బాబు కాళ్ల బేరానికొస్తూ. వసంత వెళ్లి 5,000 తెచ్చి రమేష్ బాబు చేతికిచ్చింది. రమేష్ డబ్బు అతని చేతిలో పెడుతూ ఇంకాఫీస్కెప్పుడు రాకు అన్నాడు. చక్రవర్తి డబ్బుని ముద్దు పెట్టుకుంటూ, పిచ్చి మాటలు, బ్యాంకు దగ్గరికి రాని కస్టమర్ ఉంటాడా బాస్, రప్పించుకునేటట్లు చేసుకోకు సరేనా అంటూ లేచి నిలబడి, అవును ఆడి పేరేంటన్నావు అని అడిగాడు. హేమంత్. ఓకే అంటూ బయటకు నడిచి హాల్లో తన పని చేసుకుంటున్న హేమంత్ని ఎగాదిగా చూసుకుంటూ వెళ్లిపోయాడు చక్రవర్తి. అతడోటి వెళ్ళగానే ఈ తాగుబోతు కేసేంటి కొత్తగా అంటూ లోపలికొచ్చింది పద్మ. నా ఏడుపు నేను ఏడుస్తుంటే నీ గొడవేంటి అన్నాడు రమేష్ బాబు చిరాగ్గా. మీ ఏడుపు మీతో ఉంటే పర్వాలేదు, నా దగ్గరికి డబ్బుకెందుకు పంపుతున్నారు అంది పద్మ వెటకారంగా. ఏంటి అంత నీదిలా చెబుతున్నావు? పొద్దున్న సుబ్బారెడ్డికి 20 నీకిచ్చి వెళ్ళమన్నాను, 10 ఇచ్చాడు అంది పద్మ వేళ్లు విరుచుకుంటూ. అంటే 10 నొక్కేశావా? బాగుంది, నా ఉద్యోగానికి రిస్క్ లేదా? ప్రతివాడు నాకిచ్చి వెళుతున్నాడని ఎవరైనా పసిగడితే నా కొంప కొల్లేరవదా అంది కోపంగా. సరే ఏదో ఒకటి ఏడవండి, నన్ను కాసేపు వదిలే అన్నాడు రమేష్ విసుగ్గా. ఆ మాటే నేనంటున్నాను అని విసురుగా లేచి వెళ్ళిపోయింది పద్మ. హేమంత్ ఆఫీసు నుండి బయటకొచ్చేసరికి బయట స్కూటీ మీద వెయిట్ చేస్తూ ఉంది వరూధిని. ఏ హేము అంది తనని గమనించకుండా వెళుతున్న హేమంత్ని పిలుస్తూ. హేమంత్ ఉలిక్కిపడి చూసి, ఏంటిక్కడ, నేనింటికొచ్చేవాణ్ణి కదా అన్నాడు కొంచెం కంగారుగా. ఎన్నాళ్ళని ఇంట్లో కూర్చుంటాం, అందుకే మనం తొలి దినాల్లో కలిసిన ప్రాంతంలో కూర్చోవాలని అంది. హేమంత్ స్కూటీ ఎక్కాడు. ఇద్దరూ ట్యాంక్ బండ్ మీదకెళ్లారో లేదో అక్కడ జనం గుమిగూడున్నారు. ఇద్దరూ దిగి ట్యాంక్ బండ మీద నిలబడి రైలింగ్ పట్టుకుని చూశారు. ఎవరో ఆత్మహత్య చేసుకోవడానికి నీటిలో దూకేశాడు. అతన్ని రక్షించడానికి ఈతగాళ్లు ప్రయత్నిస్తున్నారు. జనానికి వినోదం, కాలక్షేపం కావాలి. అందరూ గుమిగూడి ఎవరికి తగ్గ వ్యాఖ్యానాలు వాళ్ళు చేస్తున్నారు. కాసేపటికి ఆ గజ ఈతగాళ్లు అతి కష్టం మీద ఆ వ్యక్తిని ఫుట్పాత్ మీద పడుకోబెట్టారు.
ఇంతలో జనంలో ఎవరో ఒక ఆమె గుర్తుపట్టి, ఈడు చిన్నసీను కొడుకు కదూ, అయ్యో ఏమొచ్చిందీడికి అంది. పోలీసులు ఆవిడ చెప్పిన వివరాల సహాయంతో ఇంటికి ఫోన్ చేశారు. హేమంత్ అతన్ని పరికించి చూశాడు. 15 ఏళ్ల కుర్రాడు. ఈ వయసుకి చచ్చిపోవాల్సిన అవసరమేమిటి? పరీక్ష కాని ఫెయిల్ అయ్యాడా? ఆ రోజు కాని ముందు రోజు కాని ఎలాంటి పరీక్షా ఫలితాలు విడుదల కాలేదు. ప్రేమలో విఫలమయ్యే వయసు కాదు. సరిగ్గా అప్పుడే అతని తల్లి కాబోలు వలవలా ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ వచ్చింది. ఇప్పుడు ఆశ్చర్యపోవడం హేమంత్ వంతైంది. వసంత, వసంత కొడుకా! ఇక అనుకోని బాధ్యత హేమంత్ పైన పడింది. అంబులెన్స్ వెంట హేమంత్ వరూధిని బయలుదేరారు. డాక్టర్స్తో మాట్లాడాడు. పోలీసులకి ముట్టజెప్పాడు. ఈ దేశంలో మన నీతి మనల్ని ఉద్ధరించదు. గొంగళిలో తింటున్నాం, అవతల ప్రాణం. అందుకే హేమంత్ ఏమీ ఆలోచించలేదు. వరూధిని ఇంటికి పంపి 3 రోజులు ఆసుపత్రిలోనే ఉన్నాడు. పిల్లాడు బ్రతికాడు. వసంత హేమంత్ కాళ్ళకి మొక్కినంత పనిచేసింది. మీ రుణం తీర్చుకోలేం సారు, టైంకి దేవుళ్లా ఏడనే ఉండి కాపాడారు అంటూ వలవల్లాడింది. ఆ సరే, ఎందుకు వీడి పనిచేశాడు అని అడిగాడు హేమంత్. ఏం చెప్పాలి సార్, లోన్ అడిగిండు, కొనిచ్చా. ఇప్పుడు అది కాదు, కైనటిక్ హోండా కావాలంట. సానా కోరికలు బాబు, ఏడదెచ్చేది? ఒకటినా రెండా? ఆడు తాగి తాగి సచ్చిండు, ఈడు నన్ను సంపి బతుకుతాండు. ఏం పేరు? అఖిలేసు. సరే, మీరింటికి వెళ్ళండి, నేనొచ్చి మాట్లాడతాను. వసంత నమస్కరించి కొడుకుని తీసుకుని వెళ్ళింది. ఈ సంగతి తెలిసి ఆఫీసు నుండి ఒక్కరు కూడా వచ్చి పరామర్శించకపోవడం ఆమెని ఖేదపరిచింది. చీమ చిటుక్కుమంటే జీపులు కార్లేసుకుని వెళ్లి అందర్నీ పరామర్శించొచ్చే స్టాఫు తనని అలా నిర్లక్ష్యం చేయడం చూసి ఆమె హృదయం కుమిలిపోయింది. హోదాలు, పలుకుబడి, డబ్బుంటే గాడిద కాళ్ళు కూడా పట్టుకునే జనం నైజం తెలిసి ఖిన్నురాలైపోయింది. ఆమెకు హేమంత్ ఒక దేవుళ్లా కనిపించాడు. అప్పుడే హేమంత్ వరూదీన్తో సహా వాళ్ళింటికి వెళ్ళాడు. ఆ టైంకి అఖిలేష్ కూర్చుని తల్లి కోసిచ్చిన పళ్ళు తింటున్నాడు. మా సారు అని పరిచయం చేసింది వసంత. అతని మొహంలో గౌరవం కాని పశ్చాత్తాపం కాని ఏమీ లేవు. పైగా ఏదో ఘనకార్యం చేసిన వాళ్ల గర్వంగా ఉన్నాడు. హేమంత్ ఇల్లంతా పరికించి చూశాడు. ఇంట్లో టీవీ, కూలర్, కావలసిన సామానంతా ఉంది. హేమంత్ పక్కన కూర్చుని ఎందుకు చచ్చిపోవాలనుకున్నావు అని అడిగాడు. వాడు హేమంత్ని అదోలా చూసి తల తిప్పుకున్నాడు. ఈ సామానంతా మీ ఆయన హయాంలోనే కొన్నావా? వసంతని అడిగాడు హేమంత్. యాడిది సారు, ఆడు తాగి చేసిన అప్పులకే సానా డబ్బు కట్టినా, ఇప్పుడు ఇవన్నీ నే కొన్నయ్యే. నువ్వు కూడా చచ్చిపోతే మరి వీడెలా బ్రతుకుతాడు? ఆ ప్రశ్నకి వరూదీన్తో పాటు ఆ కుర్రాడు ఆశ్చర్యంగా చూశారు. అవును వసంత, రోజూ వీడి కోరికలు తీర్చలేక చచ్చే బదులు ఒక్కసారే చావచ్చు కదా. అప్పుడు వీడు రోడ్డు మీద అడుక్కున్నా ఎవడూ పైసా వేడు. తాడు తెచ్చాను, ఊరేసుకుంటావా అంటూ జేబులోంచి తాడు తీశాడు.
హేమంత్, ఏం నువ్వు చేస్తున్న పని అంది వరూధిని కంగారుగా. ఇంకెలా చెప్పాలో నాకు తెలియడం లేదు. వాడి కోరికలకి వాడి ఆర్థిక స్తోమతకి సారూప్యముందా? ఆర్థిక స్తోమత ఏ స్థాయిలో ఉన్నా పిల్లలందరివి ఒకటే కోరికలు. ఇవన్నీ తీర్చడం తల్లిదండ్రులకి సాధ్యమవుతుందా? తల్లిదండ్రులంటే ఏటీఎం కార్డులా? తండ్రి తాగి తాగి చచ్చాడు. ఏదో ప్రభుత్వం పుణ్యమాని వచ్చిన ఉద్యోగంతో ఆవిడ బతికిస్తుంది. నేను చూడు వాచి కూడా పెట్టుకోను. వాచి దేనికి? టైము చూపించడానికి. గోడకి గడియారముంది, ఇక దేనికి? ముందు బాగా చదువుకుని పెద్ద జాబ్ చేసి కోరికలు తీర్చుకో. నాకు నీ మీద కోపం లేదు, తల్లిని బాధించకూడదు అన్నాడు అఖిలేష్ మీద చెయ్యి వేసి. అఖిలేష్ తల వంచుకున్నాడు. కళ్ల వెంట నీళ్లు జారిపడ్డాయి. హేమంత్ వసంత వైపు తిరిగి, మీది తప్పుందమ్మా, మీరే పిల్లల్ని కన్నట్టు వాళ్ళ గొంతెమ్మ కోరికలన్నీ తీర్చడం తప్పు కదా. వాళ్ళని కొంచెం కష్టపెట్టే పెంచాలి, అన్నీ తెలియపరచాలి అని చెప్పి బయలుదేరాడు హేమంత్. వసంతతో పాటు అఖిలేష్ కూడా లేచి నిలబడ్డాడు. సారీ సారు అన్నాడు అఖిలేష్. సారీ వద్దు, బాగా చదువుకో. మన చేతిలో వస్తువులతో పెట్టుకున్న నగలతో విలువ రాదు. అది ఆయా వస్తువుల విలువ మాత్రమే. నీ క్యారెక్టర్తో నీ విలువ పెంచుకో, సరేనా అంటూ బయటకొచ్చాడు హేమంత్. అతనితో పాటు పరిగెత్తినట్లు బయటకొచ్చి, you are great Hemu అంది వరూధిని. ఎందుకు నవ్వాడు హేమంత్. నీలో మరో మనిషిని చూశాను, really hats off to you అంది ఆరాధనగా. హేమంత్ నవ్వి, పద ఇంకో మనిషిని కూడా చూపిస్తాను అన్నాడు ఆమె తల మీద మురిపెంగా తడుతూ. వరూధిని నవ్వింది, హృదయమంతా వెన్నెల పరుచుకున్నట్లుగా. సరోజిని వాకిట్లో కూర్చుంది. ఎక్కడ కూర్చున్నా ఒకటే, లోకమంతా శూన్యంగా అనిపిస్తుంది. దేనికోసం ఎదురు చూడాలి? ఎంతసేపు చూస్తే ఏం ఒరుగుతుంది? ఒకప్పుడు పళ్ళికిలించుకుంటూ కనకారావు దూరం నుంచి రావడం చూసి మనసు పురివిప్పాడేది. చేతిలో అరడజను అరటిపళ్ళో జిలేబీనో పట్టుకుని ఇంటికొచ్చేవాడు. వాకిట్లోనే సంచి చేతికివ్వబోతుంటే తను కసురుకునేది. అక్కడిదాకా తెచ్చినోడివి లోపలికి తేలావా, నన్ను చూడగానే మగ బడాయి పొడుచుకొచ్చేద్ది అనేది. కనకారావు ఇంకాస్త పళ్ళు కిలించేవాడు. చాలే సంబడం, ఊరికే నవ్వకు, నవ్వకుండానే పళ్ళన్నీ బయటే ఉంటాయి. ఏటో ఎంత అందగాడు దొరకలేదని నా బాబు నాకు నిన్నట్టుకట్టాడు అనేది సరోజిని. అతను స్నానం చేసి భోజనానికి కూర్చునే వరకు సరోజిని మాటలకి హద్దుండేది కాదు. అన్నింటికీ నవ్వే అతని జవాబు. సరోజిని అతని జ్ఞాపకాలతోనే చీకటి పడే వరకు వాకిట్లోనే కూర్చుంది. ఇంతలో సున్నం రాయిలా దొర్లుకుంటూ రోడ్డు కడ్డం పడి వసుంధర రావడం గమనించింది సరోజిని. ఆవిడ సరోజిని వైపు చూసి నవ్వుతూ బాగుండిరా అంది. ఏదో ఒక గుండిగలే కాని నువ్వెలరా అంటూ పిలిచింది. వసుంధర దగ్గరగా వచ్చి ఇదియా ప్రసాదం అంది. ఆ సరేగాని నువ్వు తెలుగుదానివేగా, తెలుగునెందుకలా భ్రష్టు చేసి మాట్లాడుతున్నావు అంది సరోజిని. బదులుగా ఆవిడ నవ్వి సానా దినములుగా అక్కడనేగా ఉండడం అని సరోజిని పక్కన అరుగు మీద కూర్చుంది వసుంధర.
వచ్చి చాలా రోజులైందిగా, ఇక బయలుదేర్రా అని అడిగింది సరోజిని. వాడుదా వస్తే నిశ్చయం చేసుకుని పోతాం. ఎవడుదా? వాడే హేమంత్. సరోజిని గుండెలో బాంబు పేలినట్లయింది. వాడికి చెప్పారా? అదంతా అన్న పని. ఫోన్ చేసినాడు, ఒంట్లో బాగుండలేదని చెప్పినాడు. ఆ మాట విని సరోజిని డీలా పడిపోయింది. సరే వెళ్ళిరా అంటూ లోపలికొచ్చింది. ఆ వెంటనే కాలుగాలిన పిల్లిలా అటు ఇటు తిరిగి చిన్న గ్లాస్ తీసుకుని హేమంత్ ఇంటికెళ్ళింది. ఏంటిలా వచ్చావు అన్నాడు హేమంత్ తండ్రి సుందరం. ఏదైనా అప్పు అడుగుదామని. అంటే ఏం కావాలో నీకే తెలీదన్నమాట వెటకారంగా అన్నాడు సుందరం. నీ ఇంట్లో అసలు ఏముందో తెలుసుకుని దాన్ని బట్టి అడగాలని. నీతో ఎవడు మాట్లాడి గెలవలేళ్లే, పోలోపలికి అన్నాడు సుందరం చిరాగ్గా. అయ్యో, కాసేపు నిలబడి మాట్లాడడానికి పనికొచ్చే మొహమేనా అంటూ లోపలికెళ్ళింది సరోజిని. వసుంధర, నాగిని కలిసి టీవీ దగ్గర కూర్చుని సినిమా చూస్తున్నారు. సరోజిని గబగబా వంట చేస్తున్న రాజేశ్వరి దగ్గరికి వెళ్ళి, ఏంటే ఆడికి నిశ్చితార్థం చేస్తున్నారా అంది గుసగుసగా. అవునత్తా, హేమంత్కి రమ్మని ఫోన్ చేశాడు నాన్న సంబరంగా చెప్పింది రాజేశ్వరి. ఎంత కులుపుతూ చెబుతున్నావే, అంతకన్నా వాడికి ఉరేయండి, పీడ వదులుతుంది అంది సరోజిని కోపంగా. అదిరిపోయినట్లుగా చూసింది రాజేశ్వరి. అవునే, వాడి మనసేంటో మీకు అక్కర్లే, మీ మీ స్వార్థాలేమివి. మీ అమ్మాయి కనుకుంటే ఇలా జరిగేదా? నాకు అర్థం కావడం లేదత్తయ్య మీ మాటలు. అవునులే, నువ్వంటే ఇంట్లో ఉన్న మేనమామని ప్రేమించి టింగురంగాటు పెళ్లి చేసుకున్నావు. పైసా కట్నం లేకుండా తేరగా వచ్చాడని మీ బాబు కాళ్ళు కడిగి వదిలించుకున్నాడు. వాడు కూడా ప్రేమించాడే, ఆ పిల్లని చేసుకోనివ్వకపోతే అంతే, నా నోటితో చెప్పను. సరోజిని మాటలు విని మానుపడిపోయింది రాజేశ్వరి. సరోజిని చేయి పట్టుకుని గబగబా పెరట్లో బావి దగ్గరికి తీసుకెళ్లి, ఇప్పుడు చెప్పు వివరంగా అంది ఆందోళనగా. సవరదీసి సాగదీసి చెప్పడానికి ఇదేం టీవీ సీరియల్ కాదు, ముందు వాణ్ణి రానివ్వకుండా ఆపు, తర్వాత కథ చెప్తాను అంది సరోజిని చిరాగ్గా. ఎలా? వాడొచ్చేస్తాడిప్పుడు, మావయ్య స్టేషన్కి వెళ్ళాడు కూడా. అంతే, సరోజిని గ్లాస్ అక్కడ పడేసి బొడ్లో చిల్లర చూసుకుని వీధిలోకొచ్చి ఆటో ఎక్కింది స్టేషన్కి పోనివ్వమని. సరోజిని ఆటో దిగి వగరుస్తూ పరిగెత్తుకొచ్చేసరికి మావయ్యతో పాటు వస్తున్న హేమంత్ ఎదురు పడ్డాడు. ఆంటీ! హేమంత్ పిలిచేసరికి సరోజిని అతన్ని చూసింది. ఏంటత్తా, నాన్నకెలా ఉంది అన్నాడు కంగారుగా. ఆయనకేం, ఎండిపోయిన సొంటి కొమ్ములా ఎప్పుడో నవనవలాడాడు. నువ్వింటికెళ్ళకు, మా ఇంటికి రా. ఇద్దరూ అర్థం కానట్లుగా సరోజిని వైపు చూశారు. ముందు మా ఇంటికి పదండి, ఇక్కడ చెప్పడానికి నాకు ఓపిక లేదు అంది సరోజిని జారిపోయిన జుట్టు ముడి వేసుకుంటూ. ఆ ఇద్దరూ ఆమెను అనుసరించారు. అసలెందుకు నీ బాబు నిన్ను పిలిపించాడో తెలుసా? ఇద్దరికీ కాఫీ ఇచ్చి నేల మీద కూలబడి అడిగింది సరోజిని. నాన్నకి సీరియస్ అని అనుమానంగా మేనమామ వంక చూస్తూ అన్నాడు హేమంత్. అతను తలదించుకున్నాడు. బెల్లం కొట్టి రాయిలా అలా కూర్చున్నావేంటి, చెప్పు హేమంత్కి అంది సరోజిని కోపంగా.
ఇదంతా ఎందుకుగాని నీ బాబు శుభ్రంగా ఉన్నాడు. నీకు నిశ్చితార్థం చేయాలని పిలిపించాడు. నీ మేనత్త దాని కూతురు ఇంట్లో తిష్టేసుకుని కూర్చున్నారు. ఆ మేడ కోసం వీళ్ళు అప్పిచ్చారంట. ఇప్పుడిక నీ బాబు పీక మీద కత్తిపెట్టి కూర్చున్నారు. వాళ్ళకి నీతో కూడా అవసరం లేదు. కేవలం ఆ మేడ కోసం ఇదంతా. ఆ మాట నీ కాబోయే అత్త చెప్పింది అంది. హేమంత్ తెల్లబోయి చూశాడు. ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావు? హేమంత్ మాట్లాడలేకపోయాడు. ఇంటికెళ్ళావో ఆడు నిన్నెళ్ళనివ్వడు. ఊరేసుకుంటానని బెదిరించి ఈ పెళ్లి కుదురుస్తాడు. నువ్వు సినిమా హీరోలా ఈ పెళ్లి చేసుకుని శుభ్రంగా పిల్లలకి అంటావు. ఆ పిల్ల సంగతేంటి? ఏ పిల్ల? హేమంత్ మేనమామ ఆశ్చర్యంగా అడిగాడు. నువ్వుండు, అదంతా తర్వాత చెబుతాను. ఏంట్రా హేమంత్ మాట్లాడమేంటి? తప్పించుకోవడం తెలిస్తేనే తలదూర్చమన్నారు. ఇప్పుడేంటి అలా కూర్చున్నావు? సరే, నే చెప్పింది విను. నువ్వు రాలేదు. వెళ్ళి వాడికి సెలవు దొరకలేదో ఏంటో రాలేదని చెప్పు అంది హేమంత్ మేనమామ వైపు తిరిగి. నాకు అర్థమయ్యేటట్లు చెప్పండి అన్నాడతను తికమగ్గా చూస్తూ. ఈడొక అమ్మాయిని ప్రేమించాడు. ఆ పిల్ల లేకపోతే చస్తానన్నాడు. అర్థమైందా? నీకు డబ్బు కావాల్సి నేనిస్తే ఆ సుబ్బిగాడి చెర నుండి ఆ పిల్లే తనిలు తాకట్టు పెట్టి డబ్బిచ్చింది. ఇప్పుడు అర్థమైందా అంది సరోజిని. కాని మామయ్య. ఏంటి మామయ్య? ఆడి పెళ్లి ఆడిష్టమొచ్చినట్టు చేసుకుంటే ఈడికే నొప్పి. నువ్వు వెళ్ళి రాలేదని చెప్పు అంతే అంది సరోజిని అసహనంగా. అతను తలూపి వెళ్ళిపోయాడు. మీ ఇంట్లో కథ ఇప్పుడే మొదలైంది. ఇక ముందు ముందు మీ నాన్న చాలా చేస్తాడు. అన్నింటికీ సిద్ధపడకపోతే ఇక అంతే సంగతులు, ఆలోచించుకో అంది సరోజిని హెచ్చరిస్తున్నట్లుగా. హేమంత్ ఆలోచిస్తూ కూర్చున్నాడు. చివరికి సరోజిని వైపు చూస్తూ, నేను దేనికైనా సిద్ధపడతాను గాని వరూధిని వదులుకోనాంటి అన్నాడు స్థిరంగా. ప్రేమ ఎప్పుడూ ఒకటే. ప్రేమ కథల మలుపులే వేరు. రైల్లో తిరిగొస్తున్నప్పుడు అతనికి చాలా వేదనగా ఉంది. వరూధిని ఎవరో తన నుండి బలవంతంగా లాగేసుకుంటున్నారేమో అని అతను భయపడిపోతున్నాడు. మొదటిసారి తండ్రి మీద అతనికి చెప్పలేని అసహ్యం వేసింది. ప్రేమ అనే పదానికి అర్థం తెలియని మూర్ఖుడు, స్వార్థపరుడు. తల్లిని ఒక యంత్రంలా చూశాడు. అతనికి ఏ కమిట్మెంటు లేదు. తాను గొప్ప ఆస్తిమంతుణ్ణనిపించుకోవాలనే తాపత్రయంతో ఆ మేడ చుట్టూ తిరిగాడు. దానికోసం ఏమైనా చేయడానికి సిద్ధపడుతున్నాడు. అసలు ఈ పెళ్ళేంటి? అప్పుడెప్పుడో తను పుట్టక మునిపే పక్కింటి టీ కొట్టు మలయాళీతో వెళ్లిపోయి పెళ్లి చేసుకుంది తన మేనత్త. అదృష్టం బాగుండి టీ కొట్టు రెస్టారెంట్ అయి బాగుపడింది. అప్పుడు చంపేస్తాను, పొడి చేస్తాను అన్న మేనత్త ఇప్పుడు డబ్బులొచ్చేసరికి వియ్యానికి పనికొచ్చింది. ఆ మేడ చుట్టూ అందరి బ్రతుకుల్ని తాడేసి తిప్పుతున్నాడు. ఎంతవరకు తెస్తాడో? మొదటిసారిగా భయమేసింది హేమంత్కి. అసలే అక్కర్లేని విలన్లేంటి? ఎందుకు వాళ్ళు సుఖంగా ఉండి ఇతరుల్ని సుఖంగా ఉండనివ్వరు? వాళ్ళ తప్పులు వాళ్ళెందుకు తెలుసుకోరు? రమేష్ బాబుకి వరూధిని మీద కోపం ఎందుకు? పెళ్ళయ్యి పిల్లలున్న వ్యక్తి భార్యకి విడాకులు లేకుండా వరూధిని చేసుకోవడానికి వెళ్లడం, ఆ పైన నీచంగా మాట్లాడడమే కాకుండా ఆమె మీద కక్ష పెంచుకోవడం దేనికి? భార్యని హింసించి విడాకులు తీసుకున్న చక్రవర్తి చట్టాన్ని ఉల్లంఘించి వరూధిని మీద ఇంకా పెత్తనం ఉన్నట్లుగా డబ్బు కోసం దాడి చేయడం ఎంత నీచం! రేపు తన తండ్రి కూడా. వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు. తల విదిలించుకున్నాడు హేమంత్ ఒక్కసారిగా. ఆ రోజు సాయంత్రం తిన్నగా వరూధిని దగ్గరికి వెళ్ళాడు హేమంత్. తిన్నగా తనకు తానుగానే మేడ మీదకు వెళుతూ ఒకసారి పైకిరా అన్నాడు. వరూధిని అతని వైపు ఆశ్చర్యంగా చూసి తిరిగి తల్లివైపు చూసింది.
వెళ్ళు, ఏదో చెప్పాలనుకుంటున్నట్టున్నాడు అంది ఆమె నెమ్మదిగా. వరూధిని పైకి రావడమే, I love you వరు, నిన్ను నేనెప్పటికీ వదులుకోను అన్నాడు అతడు ఆమెను గాఢంగా కౌగిలించుకుంటూ. అదే అతని మొదటి కౌగిలి. అందులో ప్రేమ తప్ప మరెలాంటి కోరిక లేదు. ఒక పసివాడొచ్చి గట్టిగా తల్లిని హత్తుకున్నట్లుంది. ఏమైంది హేమంత్, మీ నాన్నగారు ఎలా ఉన్నారు, ఎందుకిలా ఎగ్జైట్ అవుతున్నావు అంది కౌగిలి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ. హేమంత్ వదల్లేదు. అతనికి పెళ్లి సంబంధం గురించి చెప్పడం కూడా ఇష్టం లేదు. ఏం లేదు, ఏం లేదు, ఎందుకో ఈసారి నిన్ను వదిలి వెళ్లడం భరించలేకపోయాను అంతే అన్నాడు. వరూధిని చిన్నగా నవ్వింది. నిజానికి ఆమె ఫీలింగ్ కూడా అదే. హేమంత్ ఆమె ఆలోచనల నిండా నిండిపోయాడు. ఆమె ఊపిరిగా మారిపోయాడు. అందుకే అతనికి సెలక్షన్ వచ్చి వెళ్ళిపోతే ఎక్కడికి వేస్తారో అంతా భయంగా ఉంది. అవును హేమ్, నేను కూడా అలానే ఫీల్ అయ్యాను అంది గొణిగినట్లుగా. నువ్వు సెలెక్ట్ అయ్యాక ఎక్కడికి వేస్తారో అంది. హేమంత్ మాట్లాడలేదు. నిన్ను తీసుకువెళ్ళిపోతాను వెంటనే అన్నాడు నిశ్చయంగా. రండి భోజనానికి. వరూధిని తల్లి పిలుపుతో ఇద్దరూ ఈ లోకంలోకొచ్చారు.